వెల్కమ్ టు టీఏటీ న్యూస్ మన ఛానల్ మరణిస్తాం పోలీస్ స్టేషన్లకు వచ్చి హడావుడి చేస్తే బొక్కలో వేయండి అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి ఎవరైనా సరే పోలీస్ స్టేషన్లకు వచ్చి హడావుడి చేస్తే చక్కగా తీసుకెళ్లి బొక్కలో వేయండి అని సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర పోలీసులను ఆదేశించారు పోలీసులంటే నేరగాళ్ళు భయపడాల్సిందేనన్నారు పోలీస్ స్టేషన్కి వచ్చిన ఏ ప్రజాప్రతినిధి అయినా మర్యాదగా వ్యవహరించాలన్నారు పేదలు సామాన్యులు బాధితులకు పోలీసులు అండగా ఉండాలన్నారు నేరగాల హోదా చూసి పోలీసులు వెనక్కి తగ్గొద్దని అన్నారు విధి నిర్వహణలో మరణించిన అధికారులు పోలీసుల కుటుంబాలకు అండగా ఉంటామని సీఎం తెలిపారు రాజకీయ ప్రమేయం లేకుండా రాజకీయ ఒత్తిడి లేకుండా మీరందరూ మీ ఉద్యోగాలను నిర్వహించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మీకందరికీ అవకాశాలు కల్పిస్తుంది నా విజ్ఞప్తి ఒక్కటే ఇది ఈ ఉద్యోగం మీకు ఉపాధి కాదు ఈ ఉద్యోగం ఒక భావోద్వేగం ఈ భావోద్వేగం తెలంగాణ రాష్ట్ర శాంతి భద్రతలను కాపాడడమే కాకుండా ప్రభుత్వం యొక్క ప్రతిష్టను పెంచే బాధ్యత మీ మీదనే ఉన్నది మేమెంత చేసినా మీరు వ్యవహరించే విధానంతోనే ఈ ప్రభుత్వానికి పేరు ప్రతిష్టలు వస్తాయి మీరు బాధితుల పట్ల గౌరవంగా మర్యాదగా వ్యవహరించాలి అప్పుడప్పుడు ఫ్రెండ్లీ పోలీసింగ్ అని నేను వింటుంటా ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే క్రిమినల్స్తో ఫ్రెండ్లీగా ఉండమని కాదు నేను స్పష్టంగా మా పోలీస్ మిత్రులకు నేను చెప్పదలుచుకున్నాను ఫ్రెండ్లీ పోలీసింగ్ అనే పదం బాధితులకు అన్యాయం జరిగిన వాళ్ళు పోలీస్ స్టేషన్ వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ ఫిర్యాదు ఏందో కనుక్కొని ఆ ఫిర్యాదును పరిష్కరించి వాళ్ళకి న్యాయం చేసే విధంగా ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండాలి తప్ప కబ్జాలు పెట్టుకున్నోళ్లకు హత్యలు వాళ్ళకో లేకపోతే ఆర్థిక నేరగాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండమని కాదు అందుకే ఫ్రెండ్లీ పోలీసింగ్ అనే దాన్ని రీడిఫైన్ చేసుకోండి పోలీస్ అంటే నేరగాడు భయపడి తీరవలసిందే పోలీస్ పేరు వినిపిస్తే కబ్జా కోరైనా డ్రగ్స్ వాడేవాడైనా లేకపోతే చెరువులను కుంటలను నాళాలను వాడైనా లేకపోతే నేరాలు చేయాలన్న ఆలోచన ఉన్నవాడు పోలీస్ పేరు చెప్తే భయపడాలి వాళ్ళను భయపెట్టండి బాధితుల పట్ల ఫ్రెండ్లీగా ఉండండి అప్పుడే నిజమైన పోలీసు వ్యవస్థకు గౌరవం పెరుగుతుంది సమాజంలో అత్యధికంగా కష్టపడేది పోలీసు వాళ్ళే కానీ అత్యధికంగా విమర్శలు ఎదుర్కొనేది కూడా పోలీస్ వాళ్ళే ఇది అందరు పోలీసుల వల్ల రావడం లేదు కొద్ది మంది పోలీసుల వ్యవహారం అంత పోలీస్ వ్యవస్థకే చెడ్డ పేరు తెచ్చే విధంగా విమర్శల్ని ఎదుర్కొనే విధంగా పరిస్థితులు ఉంటున్నాయి కాబట్టి ఈ ప్రభుత్వంలో మీకు స్వేచ్ఛ ఉంటుంది ఈ స్వేచ్ఛ ప్రజాస్వామ్యాన్ని కాపాడడమే కాదు ప్రజలకు అందుబాటులో ఉండి బాధితులను ఆదుకునే విధంగా ఈ స్వేచ్ఛ మీకు ఉంటుంది నేరగాల పట్ల కఠినంగా వ్యవహరించండి కొంతమంది డాపు దర్పం ప్రదర్శించడానికి పోలీస్ స్టేషన్లకు వచ్చి హడావిడి చేస్తే చక్కగా తీసి బొక్కలేయండి అని నేను చెప్పదలుచుకున్నా పోలీస్ స్టేషన్కు వచ్చిన వాళ్ళు పోలీసుల పట్ల మొదట మర్యాదగా వ్యవహరించాలి పోలీసులు వాళ్ళ పట్ల మర్యాదగా వ్యవహరించడం ఎంత ముఖ్యమో పోలీస్ స్టేషన్కు వచ్చిన ప్రజాప్రతినిధి ఎవరైనా సరే పోలీసుల పట్ల కూడా మర్యాదగా వ్యవహరించాల్సిన అవసరం ఉన్నది వాళ్ళు అమర్యాదగా వ్యవహరిస్తే మీరు మర్యాదగా ఉండడం వల్ల అది చేతగా అనంగా కొన్నిసార్లు సమాజానికి సందేశం ఇచ్చిన వాళ్ళమవుతాము కాబట్టి ఈ విషయంలో మీకు స్పష్టత ఉండాలి ఈ వేదిక మీద నుంచి పోలీస్ శాఖ సిబ్బందికి టాప్ టు బాటం నేను ఇచ్చే ఇన్స్ట్రక్షన్ ఒక్కటే బీంగ్ అనే చీఫ్ మినిస్టర్ యాజ్ వెల్ హోమ్ మినిస్టర్ మీకు ఇస్తున్న ఆదేశం ఒక్కటే పేదల పట్ల సామాన్యుల పట్ల బాధితుల పట్ల మీరు సానుభూతితో ఉండండి వాళ్ళ సమస్యల్ని పరిష్కరించండి